హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే మైపాల్ గారు.
సార్ ఇది allu arjunది అరెస్ట్ గురించి మీతో మాట్లాడదామని. ఇప్పుడు చిక్కడపల్లి అనుకుంటా పోలీస్ వాళ్ళు allu arjun ఇంటికి వెళ్ళి ఆయన కాఫీ తాగుతున్నాడు, రండి మీరు పోలీస్ స్టేషన్ రావాలని చెప్పి అడుగుతుంటే అడుగుతూ వాళ్ళ ఫ్యామిలీ అంతా గందరగోళంలో ఉన్నట్టు కూడా కనిపించింది. బలవంతంగా కూడా జీప్ ఎక్కండి అది ఇది అంటారు. ఈయన మరీ తీసుకెళ్ళండి వస్తా కానీ మరీ బెడ్రూమ్ దాకా మీరు వస్తారా, ఇది ఇది కరెక్టేనా అన్నట్టు allu arjun మాట్లాడుతుండు. అసలు ఈ కేసు ఫాలో అవుతుందా సార్? మీకు ఈ కేసు గురించి మొత్తం పుష్ప టూ తెలుసు కదా, ఒక రేవతి అని ఒక ఆవిడ తొక్కిసలాటలో
తెలుసు, ఆ ప్రేమే చచ్చిపోయింది తెలుసు నాకు, ఆ విషయాలను తెలుసు. కానీ ఇప్పుడు allu arjun పోలీసులు పోయి రమ్మంటే పోతే తప్పే ఉందట? చట్టానికి తను సహకరించవద్దా? ఏమన్నా పెద్ద ప్రజాసేవకుడా, లేకపోతే దేశభక్తుడా, లేకపోతే ఏదన్నా స్వతంత్ర సమరయోధుడా? ఎవడైనా చట్టం ముందు సమానమే. వాళ్ళకి అనుకున్ని అనుమానాలు ఉన్నాయి, వాళ్ళు తీర్చుకోదలుచుకున్నారు, రమ్మన్నారు, గౌరవ మర్యాదలతో పోవాలి. పోలీసులకు సహకరించి నేను ఒక మోడల్ సిటిజన్ని, నాలాగా మిగతా దేశంలో ఉన్న పౌరులందరూ చట్టానికి సహకరించాలని ఒక సందేశం ఇవ్వాలా. అంతేగాని చవట నా దగ్గరికి అక్కడికి వచ్చారా ఇక్కడికి వచ్చారా అన్న ప్రశ్నలు ఎందుకు వేయడం? బుద్ధి ఉందా అసలు?
బెడ్రూమ్ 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 దాకా వస్తారా అంటుండు.
అది బెడ్రూమో కాదో ఎట్లా తెలుస్తుందండి? పోలీసులు వాళ్ళ పనిలో పోయినారు. ఒకవేళ అది మిస్టేక్ పోయినారు అనుకోండి, ఏమండి ఇది నా బెడ్రూమ్ అండి, మీరు అక్కడ ఉండండి నేను వస్తా అంటే వాళ్ళు వెనుకకు పోతారు. డ్యూటీలో ఉన్న ఆఫీసర్ల పట్ల బెడ్రూమ్ దాకా వచ్చారని గతంలో కేసీఆర్ వారు మన ముఖ్యమంత్రి అతను కూడా ఇదే మాట మాట్లాడినాడు, రేవంత్ రెడ్డి కూడా, నా బెడ్రూమ్ దాకా వచ్చినారు అది ఇది అని. వాళ్ళకి ఎట్లా తెలుస్తుందండి నీ ఇంట్లో బెడ్రూమ్ యాడుంది ఏదేంటిది అని? నువ్వు వాళ్ళు పిలుస్తున్నారు, తలుపులు కొట్టినారు, రమ్మని అన్నారు, సహకరించమన్నారు. సహకరించకపోతే మీరు ఎక్కడ ఉంటే అక్కడికి వాళ్ళు రీచ్ అవుట్ అవుతారు.
రైట్ సార్. అయితే మరి ఇక్కడ పోలీసుల తప్పు లేదా, యాజమాన్యం తప్పు లేదా? ఇప్పుడు అక్కడ రేవతి అనే ఆమె తొక్కిసలాటలో చనిపోయింది, వాళ్ళ కొడుకు కూడా.
సార్ ఎవరి తప్పు ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది విచారణలో తేలుతుంది సార్. మనము ఇన్వెస్టిగేషన్కి సహకరించాల్సిన బాధ్యత మనది. వాళ్ళు అరెస్ట్ చేసినంత మాత్రంలో అతను నేరస్తుడు అని కాదు, అరెస్ట్ చేయకపోతే అతను నేరస్తుడు కాదని కాదు, అట్లా కాదు కదా.
ఓకే.
పోలీసులు తమ బాధ్యతలను తాము నిర్వర్తిస్తున్నారు. తమ విధి నిర్వహణలో భాగంగా వాళ్ళ దృష్టిలో కూడా allu arjunను ప్రశ్నించాలన్న అవసరం అనుకున్నది వాళ్ళు, అందుకే రమ్మన్నారు. వాళ్ళు అరెస్ట్ చేస్తారా చెయ్యరా ఏం జరుగుతుంది, that is a different issue. నేను ఇప్పుడు ఆయన స్థానంలో నేను ఉంటే రమ్మని అంటున్నారు సార్ మిమ్మల్ని పోలీసులు అంటే ఒక సెకండ్ ఆలోచించకుండా నేను పోలీస్ స్టేషన్కు పోతా, పోయి పోలీసులకు సహకరిస్తా, వాళ్ళతో మాట్లాడతా, అసలు విషయం ఏంది, వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తా. అంతేగాని నేను పెద్ద సెలబ్రిటీని, నేను చట్టానికి అతీతంగా ఉంటాను, నేను రాష్ట్రానికి ఇన్ని పైసలు డొనేషన్లు ఇచ్చినా, నేను గిఫ్ట్ ఇచ్చినా, ఈ మాటలు మాట్లాడితే ఇది అసందర్భమైనటువంటి మాట అండి.
ఇప్పుడు ఆమె చనిపోయిన ఆమె కూడా ఇరవై ఐదు లక్షలు ప్రకటించింది కదా.
ఇరవై ఐదు లక్షలు కాదు, ఒక కోటి రూపాయలు ఇవ్వాల్సింది అతను. కోటి రూపాయలు ఇచ్చినా కానీ ఆమె ప్రాణం మళ్ళా వాపస్ రాదు. ఈయన మీద ఉన్న పిచ్చి అభిమానంతో వాళ్ళు పోయినారు. ఇప్పుడన్నా సామాన్యమైన ప్రజలు అర్థం చేసుకోవాలి, ఈ సినిమా యాక్టర్ల వెంట ఇంత భ్రమలు పడద్దు, వీళ్ళ వెనుక ఇట్లా తొక్కిసలాటలు చేసుకొని మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు. ఏం ఫరక్ పడదు, ఇవాళ కాకుండా రేపు చూడొచ్చు, రేపు కాకుండా ఎల్లుండి చూడొచ్చు. అందులో అంత పెద్ద సందేశాత్మకమైన సినిమాలు ఏం కాదు ఇవి. కమర్షియల్గా సక్సెస్ అవ్వడానికి కొన్ని గిమ్మిక్కులతో చేసేటువంటి ఈ సినిమాలకి ఇంత ప్రాధాన్యత ఏందండి, నాకు అర్థం కాదు.
అంటే వీళ్ళు
అసలు ప్రజలు ఎందుకు విచక్షణ కోల్పోతున్నారు?
వీళ్ళు చేసిన ప్రమోషన్స్ వల్ల, అడ్వర్టైజ్మెంట్ వల్ల కూడా వీళ్ళు ప్రభావితం అయ్యారు సార్.
అవునండి, అదేనండి రా రాంగ్ రకమైన ప్రోపగండా. ఇక దీన్ని చూడకుంటే తెల్లారితే ప్రపంచమే లేదు, జీవితమే లేదు అనేలాగా ఈ ప్రమోషన్స్ చేస్తున్నారు. ఈ అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఒక రకంగా they are misleading the people, they are creating unwanted you know kind of uproar in the people అనమాట. ప్రజలు ఎట్లా తయారవుతున్నారంటే రాను రాను ఏదో ఈ సినిమా వాళ్ళు, సినిమా హీరోలు, ఈ సినిమా హీరోయిన్లు అంటే ఏదో పెద్ద ఆదర్శమూర్తులు అన్న భావనలో ఉంటున్నారు. వీళ్ళ నిజ జీవితాల్లో వీళ్ళ అంత గొప్ప మనుషులు కాదు, వీళ్ళకు అంత పెద్ద ప్రాధాన్యత లేదు. సినిమా వాళ్ళను సినిమా వాళ్ళుగానే చూడాలి. వీళ్ళు విలాసవంతమైన వస్తువులు, వినోదకరమైన వస్తువులు అంతే. వినోదం కోసం మనం చూస్తే వాళ్ళ బతుకులు పెద్దగా అవుతున్నాయి తప్ప వాళ్ళకు వాళ్ళని చూసి మనం నేర్చుకునేది అంటూ ఏం ఉండదు.
సరే సార్, ఇప్పుడు మీరు కేసు చూసారు కదా, ఒక వన్ మినిట్లో ఏమనుకోవద్దు. ఇప్పుడు థియేటర్ కూడా ఆమె జరిగింది. సాధారణంగా మీరు ఒక దూరంకి వెళ్ళి చూస్తే అక్కడ మీరు ఒక అడ్వకేట్గా అంటే ఏం చెప్ప అంటే ఎట్లా దాన్ని ఎవరు తప్పు అనుకోవచ్చు మేబీ, అంటే మీరు కోర్టులో కాదు కానీ జనరల్గా.
నేను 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 ఒప్పు తప్పులు ఇప్పుడు నిర్ధారించదలుచుకోలేదండి. ఎందుకంటే ఇది విచారణ సందర్భంలో కూడా విచారణకు అందరూ సహకరించాల్సిన బాధ్యత ప్రతి బాధ్యతాయుతమైన పౌరుడికి ఉంటుంది. అది చట్టం ముందు అందరూ సమానమే. ముఖ్యంగా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నవాళ్ళు, కొంత ప్రజా జీవితంలో పేరు ప్రతిష్టలు గల వాళ్ళు చట్టంతో ఎక్కువగా సహకరించాలా. కొన్నిసార్లు వాళ్ళకు అసౌకర్యం కలిగినా వాళ్ళు పోయి చట్టానికి సహకరించడం ద్వారా వాళ్ళ గౌరవం పెరుగుతుంది, చట్టం పట్ల ప్రజలకు విశ్వాసం పెరుగుతుంది. అంతేగాని పెద్దవాళ్లకు, ధనికులకు, అధికంగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి చట్టం ఏం చేయదు అనేటువంటి నానుడి పోతుంది. కాబట్టి అల్లు అర్జున్కి ఎవడు సలహా ఇచ్చినాడో కానీ నాలాంటి వాడు ఉంటే మాత్రం you go and surrender what is there, go and talk to the officer concern. If they are asking you, better go and answer, go and reply. అతను ఒక ఒక వర్షన్ ఏంది అంటే అతను తను అక్కడికి పోయే సంగతి పోలీసులకు ఇంటిమేట్ చేసినానని, సరైనటువంటి బందోబస్తు పోలీసులు చేయకుండానే ఈ రకంగా జరిగిందనేది ఒకటి. లేదు అక్కడ వచ్చిన గుమిగుడిన వాళ్ళలో ఎవరో కొందరు దుందుడుగా ప్రవర్తించినారు, దానివల్ల ఈ యాక్సిడెంట్ స్టాంపీడ్ జరిగిందని ఇంకోటి. ఇట్లా ఏమున్నా కానీ ఇప్పుడు అది ఏ రకంగా ఆ స్టాంపీడ్ జరిగింది, ఎట్లా జరిగింది, భవిష్యత్తుకు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అటు జరిగినప్పుడు ఏ రకమైన ప్రమోషన్స్ చేయాలా అనేది ఆలోచన చేయాలి, ఏ రకమైన స్టెప్స్ తీసుకోవాలని. తర్వాత ఆయనకు అన్ని వందల కోట్ల ఆదాయం ఉన్నది, అంత డబ్బులు వచ్చినాయి కదా ఇప్పుడు ఈ సినిమా వల్ల, ఏమొద్దట గంత బిచ్చపోడా ఇరవై ఐదు లక్షలు ఇవ్వడానికి, కోటి రూపాయలు ఇవ్వచ్చు కదా,
మూడు మూడు వందల కోట్లు తీసుకున్నాడట సార్. అంటే ఆయన పారితోషికం మూడు వందల కోట్లు.
మరి ఒక కోటి రూపాయలు ఇవ్వచ్చు కదా. పాపం నీ పేరు మీద ప్రాణాలు కోల్పోయింది కదా, నువ్వు ఆ కుటుంబానికి నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా వాపసు రాదు. అంటే అక్కడే అర్థమవుతుంది ఈ సీమాంధ్రులు ఇక్కడ అన్ని అవకాశాలు తీసుకొని ఇక్కడ ప్రజలను వంచించి పైసలు పట్టుకొని పోయి ఎక్కడికో పోతూ ఉంటారు అనమాట. అసలు వీళ్ళని ఇగ్నోర్ చేసి పారేయాలి తెలంగాణ ప్రజలు.
సార్ ఇప్పుడు ఈ సినిమా వాళ్ళు పక్కు వ్యాపారవేత్తలు అనుకోవచ్చా?
ఫక్తు వ్యాపారవేత్తలు అందులో డౌట్ ఏముంది? లేదా ఏమైనా దేశ సేవకు పట్టుబడ్డ స్వతంత్ర సమరయోధులా లేకపోతే ఉద్యమకారులా?
మరి వీళ్ళు పక్కా కమర్షియల్ అయినప్పుడు పక్కా బిజినెస్, ఇది వ్యాప బిజినెస్ సినిమాని బిజినెస్ చేసుకున్న వాళ్ళకు ఇదేంది సార్ ఈ ఉన్మాదం లెక్క? మరి మీద పడి ఉరకడాలు, మరి పబ్లిక్ కూడా ఏంది డబ్బులు ఇచ్చి ఎవరు తీసుకురాలేరు
కొంత సంయమనం అంటారు పబ్లిక్ కూడా కొంత సంయమనం పాటించాలి. వీళ్ళ పట్ల ఇంత గౌరవ మర్యాదలు, ఇంత అభిమానము, ఇంత రెస్పెక్ట్ అవసరం లేదు. మీరు చూశారు కదా, ఒక ఒక ఇన్సిడెంట్లో ఒక మానవతావాదిగా రెస్పాండ్ కావాల్సిన allu arjun ఇరవై ఐదు లక్షలు ఇచ్చి సపరేట్గా ఊరుకున్నాడు అంటే అతను ఏ ఎంత నీచంగా ఆలోచించినాడో ఆలోచించవచ్చు కదా మనం.
సార్. ఆయన ఒకసారి కూడా ఒకటి మొన్న ఒక ఇంటర్వ్యూలో అంటుండు, ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇరవై రూపాయలు ఉంటే ఇరవై రూపాయలే ఇస్తాను నేను, అంతకంటే ఎక్కువ ఇయ్య అంటుండు. అంటే ఇప్పుడు ఆమె ఇరవై ఐదు లక్షలే, ఆమె ప్రాణం విలువ ఇరవై ఐదు లక్షలు అని అంటే ఆయన మీనింగ్ అంతే కదా మరి.
అంతే కదా, వాళ్ళకి ఇవన్నీ ఏముండవు, వాళ్ళకి విలువలు ఏముండవు ఈ సినిమా యాక్టర్లకి. ఎవరో కొద్ది మంది తప్ప, విన్నారా, చాలా తక్కువ మంది సినిమా జీవితంలో కొన్ని విలువలతో కొన్ని పద్ధతులలో ఉండి తర్వాత సినిమాల్లోంచి బయటకు వచ్చినాక మానవతా కోణంలో కూడా పనిచేసిన వాళ్ళు చాలా తక్కువ ఉంది.
అదే
ఒక ఎంజి రామచంద్రన్, ఒక ఎన్టీ రామారావు, ఇట్లాంటి వాళ్ళు తప్ప మిగతా సినిమా యాక్టర్లు ఇవి ఎవడు పట్టించుకున్నాడు? అందుకే వీళ్ళ ఒకసారి వీళ్ళ గ్లామర్ తగ్గిన తర్వాత వీళ్ళ మూతి మీద ఈగలు వాళ్తే కూడా కొట్టేటాడు ఎవడు ఉంటాడు.
సరే కానీ మొన్న ఒకసారి మీరు మోహన్ బాబు గురించి కూడా స్పందించారు సార్. ఆయన మరి ఒక జర్నలిస్టును,
ఏ అది అది వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన విషయం. అతను జర్నలిస్ట్ మీద అటాక్ చేసినాడన్న ఇదే నాకు నచ్చలేదు. అయితే జర్నలిస్టులది కూడా తప్పే, ఎందుకంటే కుటుంబపరమైనటువంటి వివాదాలలో కూడా వాళ్ళ ఇళ్లలోకి తలదూర్చడం, ఎందుకంటే ఎందుకు పోతారు జర్నలిస్టులు? వాళ్ళు వాళ్ళు కొట్లాడుకున్నారు, తండ్రి కొడుకుల మధ్య విభేదాలు వచ్చినాయి, ఆస్తి పంపకాలలో విభేదాలు వచ్చినాయి. ఒక కొడుకు నాకు మా తల్లిదండ్రుల వల్ల అన్యాయం జరుగుతుందని భావిస్తున్నాడు, ఇంకోడేమో నాకు లాభం జరిగింది మా తండ్రి పక్షాన నేను ఉంటా అన్నాడు. ఇది ఏదో మొత్తానికి వాళ్ళ ఇంటర్నల్ విషయం, వాళ్ళు సర్దుకుంటారు కదా, మనం ఎందుకు తొందరపడి అందులో పోవాలి? వాడు పిలిచినా మనం అట్లాంటి కార్యక్రమాలు పోవద్దు. దీంట్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏమి ఇన్వాల్వ్ కాలేదు సార్, సారీ, ఇది పత్రికలకు సంబంధించిన విషయం కాదు, మీది మీరు కావాలంటే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోండి అని చెప్పాలా.
అదే మీరు ఈనాడులో ఒక పత్రికేయులుగా పనిచేసారు, ఇప్పుడు దృక్కోణం నడుపుతున్నారు, మీకు చాలా అనుభవం ఉంది కాబట్టి నిజానికి ఎవరింటికి
నేనైతే నేనైతే ఇష్టపడలేదు, ఎప్పుడు కూడా ఇష్టపడలేదు. నేను అసలు ప్రైవేట్ ఫంక్షన్లకి యాజ్ ఎ జర్నలిస్ట్గా ఎన్నడూ పోలేదు. నేను ఈనాడులో పనిచేసేటప్పుడు కూడా ఎవరైనా పిలిచినా వీఐపీల ఫంక్షన్లు అవి పిలిచినా సాధారణమైన వ్యక్తిలాగా పోతుంటే వస్తుంది. కానీ వాళ్ళు పోయిన తర్వాత పెళ్లి ఇంత అంగరంగ వైభవంగా జరిగింది, ఆకాశం అంతా పందిరి వేసినారు, భూదేవి అంతా ఆక్యుపై చేసిందని నేను రాయలేదు ఎన్నడు వార్తలు. నా దృష్టిలో అవన్నీ చిల్లర వార్తలు, నేను వాటిని పట్టించుకోలేదు. మా మేనేజ్మెంట్కి కూడా తెలుసు ఏమంటే ఈయన విలువలకు కట్టుబడే జర్నలిజం చేస్తాడు, ఒక దిగజారిన వార్తలు రాయడని మా మేనేజ్మెంటే నాకు అట్లాంటి పనులు అప్పగించకపోయేది ఆ రోజుల్లో కూడా.
అదే ఇప్పుడు టీవీ నైన్ అతను ఎవరినో కొట్టిర్రు పోయిండు. సరే సరే అడగడం తప్పే కానీ అంత వైలెన్స్ అవసరమా సార్? అంటే వాళ్ళ మనుషులతో జస్ట్ సింపుల్గా పంపించవచ్చు కదా.
సార్ వాడి బతి అసలు సార్ మోహన్ బాబు ఒక విలన్, ఆయన విలన్ లాగే బిహేవ్ చేస్తున్నాడు. ఆయన నువ్వు హీరోయిజం ఎందుకు చూస్తున్నావు, మానవతా కోణం ఎందుకు చూస్తున్నావు? ఆయన ఇచ్చిన సంజాయిషి కూడా పరమ దుర్మార్గంగా ఉంది సార్. ఎందుకు కొట్టినా అనే దానికి ఆయన ఒక సంజాయిషి ఇచ్చాడు, అది నేను చూసిన నిన్న టీవీలో, చాలా దుర్మార్గంగా ఉంది. ఆయనలో పశ్చాత్తాపం లేదు, ఇంకా బాగా కొట్టాల్సింది అనే ఫీలింగ్లో ఉన్నాడు అతను.
అదే ఆరే ఇప్పుడు సార్ తప్పు ఎవడైనా చేస్తారు సార్, వాళ్ళు ఇంటర్నల్గా పోవడం తప్ప. ఆయనకు చాలా మంది బౌన్సర్లు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అతను బలవంతంగా అయినా ఇట్లా పట్టుకొని కూడా మీరు గేట్ దాకా తీసుకుపోవచ్చు. కానీ అది ఎంత అంటే సార్, ఒక నిజంగానే ఒక పెద్ద శత్రువు నువ్వు కొడతారు కదా, పెద్ద బండరాయి అయితే అంత కోపంగా అంత బలంగా ఇప్పుడు నిజంగా ఆయన తలకాయ ఎక్కువ.
అంటే కాదు సార్, అంత లంగ వ్యవహారాలు, తాను చేసేటువంటి దుర్మార్గపు ప్రవర్తన బాహ్య ప్రపంచానికి తెలుస్తుంది. తన గురించి సమాజం చాలా గొప్పగా అనుకుంటున్నారు, తనకు సంబంధించిన ఈ కోణం బయటికి వస్తే తన పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి అనేటువంటి ఆందోళనతోని ఆ రకంగా మిస్బిహేవ్ చేసినాడు అతను.
అంటే మోహన్ బాబు మీరు విలన్ విలన్ అంటారు, ఏం విలన్ చేసింది సార్? సినిమాలలో విలన్ అంతే కదా, నిజ జీవితంలో కాదు కదా.
అంతే అంతే మరి సినిమాలలోనే విలను, లేకపోతే నిజ జీవితంలో విలన్ చేస్తే చట్టం తన పని తను చేసుకొని పోతుంది, తీసి తొక్కుతారు, అట్లాంటిది ఏమి ఉండదు ఇదంతా.
సరే సార్, సరే, thank you sir, thank you.
Okay.